మయన్మార్లో మరోసారి భూకంపం సంభవించింది. భూకంప తీవ్రత ఐదు పాయింట్ ఒకటిగా నమోదైంది. ఇప్పటికే నిన్న జరిగిన విధ్వంసంతో మయన్మార్ మృతుల సంఖ్య వెయ్యి దాటింది. పదిహేడు వందల మందికి పైగా తీవ్ర గాయాల పాలయ్యారు. మరోవైపు శిథిలాల కింద వందలాది మంది చిక్కుకుపోయారు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని అధికారులు చెప్తున్నారు. ఆపరేషన్ బ్రహ్మ పేరుతో సహాయక చర్యలు కొనసాగిస్తున్నారు. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ స్వామి అందిస్తారు. స్వామి, మరోసారి ఐదు పాయింట్ ఒకటి తీవ్రతతో భూకంపం వచ్చినట్టుగా కూడా తెలుస్తోంది. సహాయక చర్యలు ఏ విధంగా ఉన్నాయి? ఓవరాల్ అప్డేట్స్ ఏంటి?
మురళి, నిన్న మయన్మార్ లో ఉన్నటువంటి మాండలే దగ్గరలో సాంగ్యాంగ్లో సంభవించినటువంటి భూకంపం మొత్తం దక్షిణాసియా దేశాలను వణికించింది. ఇటు ఆ మయన్మార్ తో పాటు థాయిలాండ్, ఇటు మరోవైపు లావోస్, భారత్, చైనా లాంటి దేశాలు కూడా దీని ఇంపాక్ట్ కనిపించింది. ప్రధానంగా నిన్న జరిగినటువంటి భూకంపంలో సెవెన్ పాయింట్ సెవెన్ మ్యాగ్నిట్యూడ్ తో భూకంపం రావడంతో కూడా రెండు సార్లు సంభవించింది. దీంతో దీంతో పెద్ద ఎత్తున కూడా ఆస్తి నష్టం సంభవించింది. ఇటు మయన్మార్ లో ప్రధానంగా ఎక్కువ నష్టంగా ఉన్నట్టుగా గుర్తించారు. ఒకవైపు థాయిలాండ్ లోని కొన్ని ప్రాంతాల్లో నష్టం జరిగినప్పుడు కూడా థాయిలాండ్ లో ప్రాణ నష్టం తక్కువగా ఉంది. ప్రాణ నష్టం ఎక్కువగా మయన్మార్ దేశంలో ఉన్నట్టుగా గుర్తించారు. మరోవైపు కొన్ని అమెరికన్ ఏజెన్సీలు ఒక ఒక అంచనా ప్రకారం మృతుల సంఖ్య దాదాపుగా పదివేల వరకు వెళ్లే అవకాశం ఉందని చెప్పి అంచనాతో చెప్తూ ఉన్నాయి. ఇప్పటికే మృతుల సంఖ్య వెయ్యి దాటింది. దాదాపుగా పదిహేడు వందల మందికి పైగా క్షతగాత్రులను ఇప్పటికే ఆయా రెస్క్యూ ఆపరేషన్ సిబ్బంది అంతా కూడా రక్షించారు. చాలా చోట్ల కూడా అనేక చోట్ల అత్యంత పురాతన ఆరామాలు, బౌద్ధ సాధువులు ఉండేటువంటి ఆరామాలు, ఆ గోల్డెన్ పగోడాలన్నీ కూడా పడిపోయినటువంటి చిత్రాలు మనకు స్పష్టంగా కనబడుతున్నాయి. మనకు మండలి దగ్గర ఉన్నటువంటి ఐరావతి నది పైన ఉన్నటువంటి ఐకానిక్ బ్రిడ్జ్ కూడా కూలిపోయింది. అనేక చోట్ల పెద్ద పెద్ద భారీ భవంతులు నిలమట్టమైనటువంటి దృశ్యాలు కూడా ఒకవైపు చాలా మందికి ఉదయవిదారకంగా ఉన్నాయి. చాలా మంది కూడా శిథిలాల కింద చిక్కిపోయి ఉన్నారని చెప్పేసి అంచనాతోనైతే ఆపరేషన్ బ్రహ్మ పేరుతోటి మయన్మార్ ప్రభుత్వం ఇప్పటికే దీనికి సంబంధించిన రెస్క్యూ ఆపరేషన్ కొనసాగిస్తుంది. అనేక దేశాల వారికి చేయూతను అందిస్తున్నాయి. భారత్ నుంచి కూడా పెద్ద పెద్ద సంఖ్యలో వారికి సహాయ సామాగ్రిని భారత ప్రభుత్వం ప్రధాని నరేంద్ర మోడీ ఇప్పటికే ఆ దేశ మిలిటరీ అధికారులతో మాట్లాడి పంపించడం జరిగింది. ఒకవైపు మిలిటరీ పాలనలో ఉన్నటువంటి మయన్మార్ కు సంబంధించి పెద్ద ఎత్తున కూడా ఆస్తి నష్టం, ప్రాణ నష్టం సంభవించినట్టుగా అంచనా వేస్తున్నారు. ఇటు చైనాతో పాటు అమెరికా లాంటి దేశాలు కూడా వారికి సహాయం అందించడం కోసం ముందుకు వచ్చాయి. భారత్ నుంచి ఇప్పటికే ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందిని కూడా వారికి సహాయం చేయాలని చెప్పేసి దాదాపు ఎనభై మంది ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందిని, ఇండియన్ ఎయిర్ ఫోర్స్ సంబంధించినటువంటి ఆ సహాయక సిబ్బంది సహాయక సామాగ్రితో పాటు వారిని కూడా పంపారు. ఆయా సహాయ కార్యక్రమాల్లో వారికి సాయం అందించాల్సిందిగా ప్రధాని నరేంద్ర మోడీ వారు సూచించారు. దీంతో ఆపరేషన్ బ్రహ్మ పేరుతోటి మయన్మార్ లో ఈ సహాయక కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. ఇటు థాయిలాండ్ లో కూడా కొంత ఎక్కడెక్కడైతే పెద్ద ఎత్తున నష్టం జరిగిందో ఆయా చోట్ల ఇప్పటికే వారికి సంబంధించినటువంటి దేశవ్యాప్తంగా నేషనల్ ఎమర్జెన్సీని ప్రకటించి అక్కడ కూడా సహాయ కార్యక్రమాలు కొనసాగిస్తున్నారు. ఒకవైపు థాయిలాండ్ తో పోలిస్తే మయన్మార్ లోనే ఎక్కువ నష్టం ఉన్నట్టుగా కూడా అంచనా వేస్తున్నారు. ఒక దశలో దీనికి సంబంధించి దాదాపుగా డెత్ టోల్ రేటు మరింతగా పెరిగే అవకాశం ఉన్నట్టుగా అంచనా వేస్తున్నారు. అనేక చోట్ల అత్యంత పురాతనమైనటువంటి ఆలయాలు, గోల్డెన్ పగోడాలు, సాధువులు ఆరామాలు, మఠాలన్నీ కూడా కూలిపోయాయి. అత్యంత ఎంతో సాంస్కృతికంగా ఎంతో విలువ ఉన్నటువంటి సంపద కూలిపోవడం పట్ల కూడా ఆ దేశవాసులంతా కూడా ఎంతో ఉదయవిలాగా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. మొత్తానికైతే ఆపరేషన్ బ్రహ్మలో భాగంగా మయన్మార్ లో పెద్ద ఎత్తున కూడా సహాయ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. వివిధ దేశాలు కూడా వారికి ఆపన్న హస్తం అందిస్తూ ఉన్నారు. వారికి జరిగినటువంటి నష్టం పైన వారికి సహాయ సామాగ్రిని అందించడం కోసం పెద్ద ఎత్తున కూడా ఆ దేశానికి సహాయ సామాగ్రి పంపిస్తున్నారు. భారత్ తో పాటు ఇటు అనేక దేశాలు కూడా వారికి సహాయం చేస్తున్నాయి. భారత్ పక్కనే ఉన్నటువంటి మయన్మార్ మనకు బంగాళాఖాతం పక్కనే ఉంటుంది. దీనికి ఇంపాక్ట్ కూడా భారత్ లో కూడా మేఘాలయ రాజధాని ఇంఫాల్లో, మరోవైపు ఇటు మన పక్క దేశం పొరుగు దేశమైనటువంటి బంగ్లాదేశ్ కూడా దీని ఇంపాక్ట్ ఉంది. ఒకవైపు ఆ మొత్తం ఈ రోజు కూడా మరోసారి ఈ రోజు సంభవించినటువంటి భూకంపం ప్రకంపనలు దాదాపుగా ఒకటి ఐదు పాయింట్ ఒకటి రిక్టర్ స్కేల్ పై ఐదు పాయింట్ ఒకటి మ్యాగ్నిట్యూడ్ గా నమోదైనట్టుగా గుర్తించారు. ఈ మొత్తం భూ ఫలకాల్లో ఏడో నెంబర్ ఫలకాలు సంబంధించినటువంటి టెక్టానిక్ ప్లేట్స్ కదలికల వల్ల ఇది వచ్చినట్టుగా కూడా ఒకవైపు ఇప్పటికే జర్మనీ రీసెర్చ్ సెంటర్స్ గుర్తించాయి. అవి కదలికలు అవి పూర్తిగా సర్దుకునేంత వరకు కూడా ఇలాంటి పరిస్థితి ఉంటుందని చెప్పేసి అంటున్నారు. ఒకవైపు భూమికి ఎపి సెంటర్ పది కిలోమీటర్ల లోతున ఉండడంతో కూడా ఆస్తి నష్టం, ప్రాణ నష్టం ఎక్కువగా ఉండడానికి కారణమైన అంచనాతో అయితే అధికారులు సహాయ సామాగ్రిని వారికి అందజేస్తున్నారు. మొత్తానికి ఆపరేషన్ బ్రహ్మలో భాగంగా మయన్మార్ కి పెద్ద ఎత్తున సహాయ కార్యక్రమాలు అయితే కొనసాగుతూ ఉన్నాయి. మురళి,
అక్కడ ఉన్నటువంటి భారతీయులకు సంబంధించి ఎటువంటి సమాచారం అందుతోంది? హెల్ప్ లైన్లు అయితే ఏర్పాటు చేసినట్లుగా కూడా తెలుస్తోంది. బట్ చాలామంది ఆచూకీ మాత్రం ఇప్పటి వరకు వారి సమాచారం ఏమైంది, వారు ఎక్కడున్నారనే సంగతి కూడా తెలియనటువంటి పరిస్థితి. దానికి సంబంధించి ఏం చెప్తున్నారు?
ఒకవైపు చాలా మంది కూడా ఇటు థాయిలాండ్ కు సంబంధించి పెద్ద ఎత్తున టూరిస్టులు వెళ్తూ ఉంటారు. నిన్న చాలా మంది కూడా సంభవించిన భూకంపంతో కూడా చాలా మంది ప్రాణభయంతో ఓపెన్ ప్లేస్ కి పరిగెత్తుకొచ్చి ప్రాణాలు రక్షించుకునే ప్రయత్నాలు చేశారు. పెద్ద ఎత్తున కూడా థాయిలాండ్ లో రాజధాని బ్యాంకాక్ లో ఉన్నటువంటి సువర్ణభూమి ఎయిర్పోర్ట్ ను పూర్తిగా మూసివేసి పెద్ద ఎత్తున కూడా ఫ్లైట్స్ అన్ని కూడా వాటిని ఇతర ప్రాంతాలకు మళ్లించారు. దీంతో చాలా మంది ప్రయాణికులు ఇబ్బంది పడ్డారు. భారత్ తో సహా అనేక ప్రపంచవ్యాప్తంగా అనేక చోట్ల ఉన్నటువంటి ప్రయాణికులందరూ ఇబ్బంది పడ్డారు. భారత్ ప్రధానంగా అక్కడ ప్రయాణికులకు సంబంధించినటువంటి ఇబ్బంది తెలుసుకోవడం కోసం ఇప్పటికే ఆ కాల్ సెంటర్ ఏర్పాటు చేసింది. ఏదైనా ఇబ్బందులు ఉంటే ఆయా దౌత్య కార్యాలయాలకు సమాచారం అందించండి, ఆయా ప్రభుత్వాలకు సమాచారం ఇవ్వాలని చెప్పేసి కూడా సూచించింది. పెద్ద సంఖ్యలో భారత్ సంబంధించినటువంటి ఉద్యోగులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి నివాసితులు కావచ్చు, చాలా మంది ఆ థాయిలాండ్ దేశంలో చాలా మంది భారతులు సంబంధించినటువంటి ఉద్యోగస్తులు, నివాసితులు హోటల్ పరిశ్రమలో పెద్ద ఎత్తున కూడా అక్కడ పనిచేస్తూ ఉంటారు. కాబట్టి వారికి సంబంధించిన ఆచూకీ కావచ్చు, ఎలాంటి ఇబ్బందులు ఉంటే కనుక్కోవడం కోసం ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. దానికి తోడు ఇటు మయన్మార్ లో కూడా ఇప్పటికక్కడ సైనిక ప్రభుత్వంలో మయన్మార్ లో చాలా చోట్ల కూడా ఈ కలప వ్యాపారులు, మరోవైపు టేకు సంబంధించిన వ్యాపారులు అక్కడ పెద్ద సంఖ్యలో వెళ్లి వస్తుంది. మినరల్ పరిశ్రమలు కూడా పనిచేస్తూ ఉంటారు. అక్కడ వారికి సంబంధించిన ఆచూకీ కనుక్కోవడం కోసం కూడా ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఎక్కడ ఎలాంటి ఇబ్బంది ఉన్నా కూడా కాల్ సెంటర్ ద్వారా తెలియజేయాలని చెప్పేసి భారత ప్రభుత్వం కాల్ సెంటర్లు అయితే ఏర్పాటు చేసింది. మురళి,
ఎస్, మరోసారి తీవ్రత ఎక్కువగా ఉండేటువంటి ప్రకంపనలు ఏమైనా వచ్చేటువంటి అవకాశం ఉందని అధికారులు చెప్తూ ఉన్నారా? దానికి సంబంధించి ఏం చెప్తున్నారు అక్కడ?
సహజంగా ఇలాంటి భారీ దాదాపుగా ఏడు పాయింట్ సెవెన్ పర్సెంట్ మ్యాగ్నిట్యూడ్ తో రిక్టర్ స్కేల్ పై సెవెన్ పాయింట్ సెవెన్ మ్యాగ్నిట్యూడ్ తోటి ఈ భూకంపం రావడంతో నిన్న దాదాపుగా పన్నెండు నిమిషాల వ్యవధిలో ఒక్కోసారి ఐదు నిమిషాల పాటు భూకంపం వచ్చినట్టుగా కూడా అక్కడ ఉన్నటువంటి ఒకవైపు రిక్టర్ స్కేల్ పై నమోదైనటువంటి భూకంపాన్ని తెలియజేస్తున్నాయి. ఇటు అమెరికాకు సంబంధించిన ఏజెన్సీలు కావచ్చు, జర్మన్ ఏజెన్సీలు కావచ్చు, దీన్ని పూర్తి స్థాయిగా ధృవీకరించాయి. ఒకవైపు మాండలే దగ్గరలో ఉన్నటువంటి సాంగ్యాంగ్ కేంద్రంగా ఎపిసెంటర్ లో ఇది కొనసాగింది. దాదాపుగా ఎటు దాదాపుగా వెయ్యి రెండు వేల కిలోమీటర్ల వరకు కూడా దీని ప్రభావం కనిపించింది. అనేక చోట్ల కూడా నాలుగైదు రిక్టర్ స్కేల్ వరకు కూడా మొత్తం భూకంపం నమోదైంది. ఒకవైపు బర్మాలో మయన్మార్ లో ఉన్నటువంటి మాండలేతో పోలిస్తే ఇటు థాయిలాండ్, బ్యాంకాక్ దాదాపుగా పన్నెండు పదమూడు వందల కిలోమీటర్ల దూరం ఉంటుంది. అక్కడ వరకు కూడా దీని ఇంపాక్ట్ పెద్ద మొత్తంలో ఉందంటే కూడా దాని ప్రభావం ఏ స్థాయి ఉందో అర్థం చేసుకోవచ్చని కూడా శాస్త్రవేత్తలు అంటున్నారు. ఇటు భారత్ లో ఒకవైపు మేఘాలయ నుంచి మొదలు పెడితే మరోవైపు కాశ్మీరు, ఆఫ్ఘనిస్తాన్ వరకు కూడా, పాకిస్తాన్ వరకు కూడా దీని ఇంపాక్ట్ ఉంది. హిమాలయ పర్వతాల్లో పెద్ద ఎత్తున కూడా ఈ ఐదు పాయింట్ ఒకటి రెండు, ఐదు పాయింట్ నాలుగు ఐదు చోట్ల చాలా చోట్ల కూడా ఈ భూకంపం నమోదైనట్టుగా కూడా మనకు సెస్మాలజీకి సంబంధించినటువంటి నిపుణులు చెప్తూ ఉన్నారు. ఈ రోజు మరోసారి ఐదు పాయింట్ ఒకటి శాతంగా రిక్టర్ స్కేల్ పై భూకంపం తీవ్రత magnitude five point one magnitude గా నమోదైనట్టుగా కూడా మరోసారి భూకంపం రావడం పట్ల కూడా ఇప్పటికే కొనసాగుతున్న సహాయ చర్యలతోటి చాలా మంది ఇప్పటికే భీతావాదులై ఉన్నారు. చాలా చోట్ల శిథిలాల కింద వందలాది మంది చిక్కుపోయి ఉన్నారు. వారిని రక్షించడం కోసం ఇప్పటికే రెస్క్యూ టీమ్ ఆపరేషన్స్ అన్ని కూడా పనిచేస్తూ ఉన్నాయి. దీనికి తోడు మరోసారి ఈ భూకంపం రావడంతో కూడా వారి వారిలో మరింత భయం నెలకొని ఉన్నది. మొత్తానికైతే ఆపరేషన్ బ్రహ్మ ఒకవైపు మయన్మార్ లో కొనసాగుతుంది. థాయిలాండ్ లో ఆ ప్రభుత్వం నేషనల్ ఎమర్జెన్సీ విధించి ఆ దేశ ప్రధాని పెద్ద ఎత్తున కూడా సహాయ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పేసి కూడా వివిధ రకాల బలగాలు కూడా డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ అన్నిటి కూడా ఆ దేశం సంబంధించినటువంటి విపత్తుల నిర్వాహక సంస్థలకు కూడా ఇప్పటికే వారిని రంగంలో దింపారు. మొత్తం మయన్మార్ లో అధికారిక ప్రభుత్వ కార్య కార్యకలాపాల కోసం నిర్వహిస్తున్నటువంటి భారీ భవంతి కూలిపోవడంతో కూడా అందులో చాలా మంది చిక్కుపోయారు. వారి వారికి సంబంధించినటువంటి విషయాల్ని వాటిని తొలగించే ప్రయత్నంలో ఆ దేశ యంత్రాంగం అంతా నిమగ్నమై ఉంది. మయన్మార్ తో పోలిస్తే ఒకవైపు థాయిలాండ్ లో కొంత మరణాల రేటు తక్కువగా ఉన్నప్పుడు కూడా మయన్మార్ లోనే పెద్ద ఎత్తున కూడా ఈ చాలా మంది భవనాల కింద, శిథిలాల కింద చిక్కిపోయినట్టుగా గుర్తిస్తున్నారు. వారిని రక్షించడం కోసమే ఇప్పటికే సహాయ కార్యక్రమాలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. మురళి.